ఇవెంత?
4.
చూడండి ఫ్రెండ్స్. ఓకే,
ఎవరు? హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఒక ఫన్నీ గేమ్ అయితే ఆడుతున్నాము. యాక్చువల్గా ఈరోజు గేమ్ ఏంటంటే మొత్తం నలుగురు ఆడుతున్నాం మేము. ఒకరు కళ్ళకు గంతలు కట్టుకుంటారు, మిగతా ముగ్గురు ఇట్లా కాళ్ళకి ఈ పీకలు అనేది కట్టుకుంటాము. ఎందుకంటే అట్లనే కళ్ళకు గంతలు కట్టుకునే చేతిలో బెల్ట్ అయితే ఉంటుంది. మేము ముగ్గురు నడుస్తా ఉంటే కొట్టే గేమ్ అనమాట ఇది,
సార్ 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 ఏంటి సార్ అది?
కొట్టే గేమ్ అనమాట ఇది. బట్ మేమైతే ఇట్లా సౌండ్ రావడానికి అయితే ఒక బొమ్మలు అయితే ఇవి తీసుకున్నాము. దీనికి పీకలు అయితే ఉన్నాయి. ఒకసారి కావాలంటే లేసి పైకి లేసి నడుస్తాను చూడండి. కరెక్ట్ నడిచేటప్పుడు ఇలా నడిచేటప్పుడు అయితే పీక సౌండ్ వస్తుంది. ఈ వచ్చినప్పుడు ఒకవేళ సౌండ్ వినపడి పడిందంటే మాత్రం బెల్ట్ వేయడం మాత్రం సూపర్ ఉంటుంది. చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, కరెక్ట్ గా మేమైతే ఈ రూమ్ లో మొత్తం అన్ని మంచం, మా ఆఫీస్ రూమ్ కాబట్టి ఇది దీంట్లో మొత్తం డెస్క్ గిస్క్ అంటూ ఉంటే మొత్తం క్లీన్ చేస్తాం. ఈ గేమ్ ఆడడానికి అయితే ఎక్కడ కూడా లేదు. ఇంకోటి ఏమంటే గేమ్ రూల్స్ వచ్చేసి కూర్చోవచ్చు, ఎక్కడైనా ఉండొచ్చు, ఎక్కడికైనా ఎక్కవచ్చు. కానీ ఈ కబోర్డ్స్ ఖాళీగా ఉన్నాయి, కానీ ఈ కబోర్డ్స్ లోకి మాత్రం వెళ్ళి కూర్చోకూడదు. ఇది మా గేమ్ రూల్ అనమాట.
అయినా బ్రో పట్టలే బ్రో.
బ్రో పట్టవా బ్రో నువ్వు? పడతావులే బ్రో, కామెడీకి అదే. రూమ్ బయటకు కూడా వెళ్ళకూడదు, ఇది మా కండిషన్ అనమాట.
ఓకేనా?
కట్టుకో కట్టుకో బిర్యానీ స్టార్ట్ చేద్దాం. ఇంకా
ఒకరిని కొట్టే కోసం ఎంతమంది కాస్తున్నారు చూడండి ఫ్రెండ్స్.
మీకేం పని లేదా మరి?
నీకుందే నీకుందే.
నీకేమైనా కుళ్ళు కుతంత్రాలు ఉంటే మళ్ళీ బయట చూసుకుందాము. ఇప్పుడు ఓన్లీ బ్రో టార్గెట్.
ఫస్ట్ కనబడుతుందా?
ఏం రావాలా?
నేను చెప్పాలి అదే. నిజం చెప్పు, ఎంత అవి?
5.
అవెంత
అదే పెట్టినారా లేదు?
పెట్టినారు చెప్పు బ్రో.
ఏమో కనబడుతున్నట్టుంది కింద కొంచెం.
నా ఇప్పుడు చెప్పు, ఇవెంత?
4.
ఓకే ఓకే, ఈ ఆయుధంతోనే కొట్టేది.
చూడండి ఫ్రెండ్స్. ఓకే,
కట్టప్ప, సమర శంఖం పూరించు.
తల్లి,
కాదు బ్రోకి ఏమన్నా సన్మానం చేసే కూర్చొని పెట్టినారా ఎట్లా? కూర్చోండి అప్పుడు రా బ్రో.
రా గేమ్ స్టార్ట్ చేద్దాం. ఇంకా కొట్టించుకోవడానికి మేం రెడీ, కొట్టడానికి నువ్వు రెడీనా?
రెడీ.
చూడ్డానికి మీరు రెడీనా? 3, 2, 1.
ఏం ఈ పనుల్లా కనిపించలేదు. పైగా ఫిజికల్ గానీ మెంటల్ గానీ స్ట్రెయిన్.
ఫస్ట్ అయితే రాజేంద్ర అయితే మా ఫ్రెండ్ అయితే 3 నిమిషాలు అయిపోయింది. అంటే మేము ఒక్కొక్కరికి 3 నిమిషాలు టైమింగ్ పెట్టుకున్నాం. కానీ రాజేంద్ర అయితే ఎవరిని కొట్టలేకపోయినాడు. ఇప్పుడు సెకండ్ టర్మ్ వచ్చేసి మా బ్రోది.
అసలైన ఆటగాడు, పోటగాడు, ధీరుడు, వీరుడు, శూరుడు, మా CG PRESENTS.
వీడెవడో భావరక్షణ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్ట్.
చూసారుగా, దెబ్బలు తినకూడదు అనేసి ఎట్లా కింద రౌండ్ మొత్తం ఫ్లోర్ క్లీన్. మేము చెత్త నూకలా, నేను అనవసరంగా నూకేసినాం చెత్త. మేము చెత్త కనుక నూకపోయింటే బ్రోనే మొత్తం నూకేసిండేవాడు. అట్లా కింద దొర్లినాడు అంటనే. ఇది కూడా చిలిపింది మా బ్రో నడిచి నడచడానికి. మెలిగి నడిచి అంటే దమ్మ దమ్మ నడిచేసినాడు. ఊరికే ఇది బొక్క మాకు ఒకటి
కాదు. సెకండ్ రౌండ్ స్టార్ట్ అయింది ఫ్రెండ్స్.
యాందిరయ్యా యాం చేస్తున్నా?
నాకు ఒక గన్నిస్తారా?
ఎందుకు?
కాల్ చేసి అండమాన్ జైలుకి వెళ్ళిపోతా. నాకు ఒక గన్నిస్తారా?
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల? ఏదన్నా పని చేసుకోరా బేవకు.
బ్రోను ఆటగాడు ధీరుడే బ్రో, 100 మంది చంపగల యోధుడు మా కాల భైరవ.
ఈ గేమ్ బ్రో అయితే సుమన్ అయితే వాన్ చేసినాడు.
కాదు బ్రో,
ఇట్లా ఊదైతే ఇంకా మేమైతే కంటిన్యూ చేస్తున్నాం. ఇద్దరైతే అయిపోయారు, ఇంకా నేను సుమంత్ మిగిలి ఉన్నాం. ఇప్పుడైతే నేనైతే థర్డ్ అయితే నేను చేస్తున్నాను. అమ్మా ఏంది వెళ్ళిపోతాం మళ్ళీ, ఇప్పుడే అది మేస్తాను నువ్వు. అమ్మా అమ్మా మెదడు కూడా చిట్లిపోతుంది బ్రో నువ్వు అది మెదడడానికి. ఆ పీకలు ఉన్నాయి కదా, వదలొచ్చు కదా. పడింది. ఎవరు ఎవరికి బాబు పడింది? ఎవరికి పడింది? ఏ కళ్ళకు పడింది ఇది ఏడన్నా స్వామి.
ఎవరిడా ఎవరిడా? అబ్బా
వీడియోలకు రావా, వీడియోలకు రావా అనుకుంటున్నట్లుంది స్వామి.
మన ఒకటి రూపాయలు కదరా
ఒకటి పడింది బ్రో.
నాకే తగిలే.
సాయంకాలం పూట నాకు ఫోన్ చేయద్దు బ్రో.
ఏడో కొట్టేటప్పుడు అయితే పడింది, చెయ్యి అయితే భలే తగిలింది నాకు కూడా.
ఇప్పుడు నా వంతు.
అవును పీకలు పెట్టుకున్నా ఒకరు కూడా ఇలా కదా, ఒకరు కూడా వెళ్ళేది.
ఇప్పుడు మీ టైం కొట్టించుకున్నాం, ఇప్పుడు మా టైం ఇస్తాం, చూసుకుందాం. కబడ్దార్,
సుమంత్ చూద్దాం మా సుమంత్ 3 నిమిషాలు ఇంతవరకు దెబ్బలు తినిందంటే బ్రో తినలే, బ్రోకి పడాలా. ఎవరు కొడతావు, ఎవరు కొడతావు?
నేను ఎవరు కొట్టను స్వామి, ఎవరు దొరికితే
బ్రోకి నీ వెనకాల కొడతాను చూడు, ఆయన టైట్ గా ఆయనకైతే వాన్ చేయాలి, ఆయనకైతే ఆయనే తప్పించుకోకుండా అప్పటి నుంచి తప్పించుకొని తిరుగుతుంటే ఆయనకే పడాలా.
అలా అందరూ ఒక గేమ్ ఆడతాం.
Back side, back side. మోసం, ఇది మోసం, ఇది మోసం. ఉండు ఇది తూచుకేమో.
ఎవరున్నారా?
ఇది
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
పట్టుకోకూడదు, పట్టుకోకూడదు.
గేమ్ పడింది పడింది కదా. మా బ్రోకి అయితే వాన్ చేయనాడు. అమ్మా బ్రోకి వాన్ చేయడం పట్టుకున్నాడు, బెల్ట్ కూడా బయటకు పట్టురా.
ఎవరికి పడినాయి
వార్తలు ఏమైనా వచ్చినాయి బ్రో?
లేదు, ఆడాడు దగ్గర అంతా చేతులు.
బ్రో? కేవలం గేమ్ వరకే బ్రో, బయట ఏమన్నా ఉంటే మళ్ళీ చూసుకుందాం మనం.
తప్పించుకునేటప్పుడు ఏమో పడింది, ఇది తగిలింది, బ్లడ్ కూడా వస్తుంది నాకైతే. ఇది నా చేతిలో ఉంది. ఏమైంది ఎట్లా ఏడుస్తున్నావు?
మా అమ్మ కూడా అట్లా కొట్టిండదు.
ఏడ తగిలినాయి?
అమ్మా.
పాపం వాతలు అయితే చాలా పడిపోయినాయి పాపం, చాలా తగిలినాయి చూడండి హ్యాండ్కి.
బ్రో నువ్వు సన్మానం చేయలే బ్రో, కొట్టినావు.
పాపం ఏడు కూడా పడినాయి పాపం, మీద పాపం ఎర్రగా అయిపోయింది.
మా అమ్మకి చెప్తా ఉంటూ మా నాన్నకి చెప్తా ఈరోజు నీకు.
ఇప్పట్లో మచ్చలేకపోయిందంటే రాజేంద్ర కూడా సరిగ్గా దెబ్బలు తిరింది. రాజేంద్ర మా అందరికి మాక్సిమం పడినాయి, నాకు తక్కువ పడినా ఇది తగిలించుకున్నా. మా బ్రోకి అయితే నా తెలిసిన మా బ్రో కూడా వాతలు పడింటే కానీ తీయలా, షర్ట్ తీయలా మా బ్రో తీయడు.
బ్రోకి యాడాడు పడినాయి కాళ్ళకేనా?
ఏడు పడినాయి సమ్మర్ రప్ప
బాబా
అన్ని ఈడ పడింది.
మా బ్రోకి పడినాయి, లేదు వాతలు పడినాయి.
ఎంత సాడ్ మ్యూజిక్.
తప్పించుకునిందంటే రాజేంద్ర ఒకరికి నా తెలిసిన అంత పడినాయి కానీ అంత ఎక్కువ పడలే, కొంచెం మరకలే. మిగతా అందరికైతే స్క్రాచ్లు పడిపోయిన, ఒకరికి వాతలు దెబ్బలు అన్ని పడినాయి. మొత్తానికి చాలా కష్టపడి అయితే వీడియో తీసినాం, ఎందుకంటే దెబ్బలు అయితే విపరీతంగా పడినాయి. అయినా బెల్ట్ ఎట్లు కూడా తట్టుకొని తీసింది వీడియో. ఉండరా కొంచెం చెప్తానా కదరా, ఉండలేవేమరా నువ్వు. మొత్తానికి బెల్ట్ దెబ్బలు అన్ని పట్టుకొని చాలా తట్టుకున్నాం అసలు. ఆలోచిస్తున్న చాలా అయితే చాలా దెబ్బలు పడినాయి. ఇవన్నీ తట్టుకొని మేము చేసిన వీడియో మీ ఎంటర్టైన్మెంట్ కోసమే, మా ద్వారా మీకు వీలైనంత ఎంటర్టైన్మెంట్ ఇస్తాము. బట్ ఈ వీడియో చాలా సూపర్గా వచ్చిందో లేదో మీరైతే ప్రతి ఒక్కరూ చూసి దానికి కమెంట్ అంటే చేయండి, ఖచ్చితంగా మాత్రం కమెంట్ చేయండి ప్లీజ్. మా ఛానల్ అయితే సపోర్ట్ చేసి చేయండి ప్లీజ్ ప్లీజ్. ప్రతి ఒక్కరు చూసిన వాళ్ళు మా ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి.
షేర్ చేయండి.
కమెంట్ మాత్రం మర్చిపోద్దండి. ఈ వీడియోలో ఎస్పెషల్లీ ఈ ఇద్దరు పర్ఫార్మెన్స్ ఎట్లా వచ్చిందో ఖచ్చితంగా కమెంట్ చేయండి.